ఎకర్ బిట్ ఇది. మనకు లీగల్గా గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ ఎలిజిబుల్ అండి సైటు. ఈ సైట్ వచ్చేసి వన్ ఎకర్ అండి. మనకు మండల్ టౌన్కు జస్ట్ వన్ కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి నాలుగు వందల మీటర్లు, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ లోపే వస్తుంది. హాఫ్ కిలోమీటర్ వేసుకోండి. మళ్ళీ విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఇది. ఇప్పుడు అది రోడ్, అది నక్ష రోడ్డు. మనకు ఆ నుంచి ఇటు లోపలికి ఇది దారి మనకు ప్లస్ వేరే రైతులకి. మళ్ళీ అది విలేజ్ టు విలేజ్ పోతుంది. అటు చిన్న అంటే చిన్న విలేజ్ ఉంటుంది అటు సైడు, అటు పోయేది అన్నట్టు. ఇక్కడ వేరే వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకున్నారు చిన్నగా. దానికి పక్కనే మనకి ఇది వన్ ఎకర్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఎట్లా అంటే చాలా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. వన్ ఎకర్ సైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. మనకు మండల టౌను జస్ట్ కిలోమీటర్ లోపే వస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ ఫీట్ రోడ్ మాత్రం జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపు వస్తుంది. జిల్లా వచ్చేసి just eighteen to nineteen kilometres రేడియస్లో ఉంటుంది. మనకు హైదరాబాదు వంద లోపే వస్తుంది. వన్ ఎకర్ సైట్ ఇది. చాలా బాగుంది సైటు. మొత్తం ఫెన్సింగ్ అంటే మన స్టోన్ పిల్లర్స్ ఫిక్స్ చేస్తున్నారు బౌండరీస్లో. ప్యూర్ రెడ్ సాయిల్, రెడ్లో ఇది మళ్ళీ ప్యూర్ ఉంటుంది. రెడ్ రెడ్ సాయిల్లో కూడా రకాలు ఉంటాయి. ఇది చాలా బాగుంది. ఇది మనకు ప్లాంటేషన్కి మొక్కలకి మనం మట్టి కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ కోవకు చెందిన మట్టి అన్నట్టు ఇది చాలా బాగుంది. అది వేరే వాళ్ళ ఫామ్ హౌస్, అది దాని పక్కనే అన్నట్టు ఈ సైటు. వన్ ఎకర్ సైట్ ఇది. టైటిల్ కూడా క్లియర్ అండి. చాలా బాగుంది సైట్ అయితే. వన్ ఎకర్ బిట్ ఇది. మనకు లీగల్గా గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ ఎలిజిబుల్ అండి సైటు.